Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే లేచి ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎగ్స్ పెట్టేశాను. అలాగే ఇక్కడ అవి ఉంటాయి కదండి, పొడవుగా ఉంటాయి కదా బీన్స్ టైపు, అవి వాటిని ఫ్రై చేసుకోవాలి, లేదంటే కర్రీ అయినా చేయాలి. అలాగే స్వీట్ కార్న్. పిల్లల మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇడ్లీ దోశ బ్యాటర్ తీసి పక్కన పెట్టాను. సాటర్డే కాబట్టి హరి ఇంట్లో ఉన్నారన్నమాట. ఆ స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నారు. లవ్లీ అయితే రెడీ అయిపోవచ్చేసింది. రెడీ చేయాలి నేను ఇంక జల్లేసి.
హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? Good morning, welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే కొంచెం బాగాలేనండి, ఎందుకో అవి బాగా రెడ్గా అయింది, ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. అందుకే ఇంకా ఈరోజు ఎటు వ్లాగ్ చేస్తున్నా, మొత్తం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా రెడీ అయ్యా. ఇప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను హరి ఇద్దరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసాం. హలో మా ఆయన. సో ఈరోజైతే నేను కొంచెం లేట్గా లేచా. అంటే ఈ మధ్య అలాగే లేస్తున్నానండి, రోజు నేను 7 o'clockకే లెగుస్తున్నా. హరి లేచినప్పుడు రైస్ పెట్టేసి నాకు కొన్ని పనులు చేసేసి వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి. ఈరోజు ఇంకా సాటర్డే కాబట్టి వెళ్ళాల్సిన పని కూడా లేదు ఆఫీస్కి. అందుకే ఇంకా లేచి అన్నం పెట్టి కూర్చొని ఉండే, వాటర్ అవి పోసి, ఏం మళ్ళీ ఎందుకు లేసావా అని అడుగుతున్నాడు నన్ను. ఇంకా నేను పంపించేవాడిని కదా అని. ఎందుకంటే నాకు ఈ ఐ ఎందుకు రెడ్ అయిందో నాకే తెలియట్లేదు, చాలా రెడ్గా ఉంది. వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా ఇంకా బాగా తెలుస్తుంది. లోపల ఐబాల్ అంతా కూడా నొప్పేస్తుంది అన్నమాట. సర్లే ఇంకా అలా పడుకొని ఉంటే ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. 2 days ఏమో కొంచెం కోల్డ్ హెడేక్ అని పడుకున్నా. సో అలా అయిపోతున్నాయి అన్నీ. అందుకే ఇంకా ఈరోజు ఎలా అయినా సరే లెగాలి, లేచి వ్లాగ్ చేయాలి. అలాగే ఈరోజు సంక్రాంతి పిండి వంటలు చేస్తున్నాను అన్నమాట. సంక్రాంతి కాదు, సంక్రాంతికి పిండి వంటలు చేస్తానంటే వద్దనేశారు. అందుకని ఇంకా ఇప్పుడు పిండి వంటలు కావాలంట లవ్లీకి. మురుకులు చేశాను కదా, సో అవి చూసి చాలా టేస్టీగా ఉన్నాయి మమ్మీ అని. నాకెందుకో అరిసెలు తినాలని చాలా కోరిక అనిపిస్తుందండి. హరి ఏమో నేను తీసుకొస్తా కదా బయట నుంచి అన్నారు, బట్ నాకు అలా వద్దు, నేనే చేసుకొని వేడిగా తినాలి అనేది నా ఆశ. అందుకని చెప్పి నిన్న బియ్యం నానబెట్టాను, 1 కేజీ బియ్యం, 1 కేజీ బెల్లం తీసుకొని వచ్చా. ఫస్ట్ టైం అరిసెలు చేయడం ట్రై చేస్తా ఇంట్లో. అది నేను <laughs> పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా తెలియదు నాకు. హలో, ఎక్కడికో బట్టలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నా ఓ అంట. సో నేను అది చేయగలుగుతానా లేదా అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తా. దాంతోపాటు కొన్ని మురుకులు చేయాలి, అలాగే సున్నుండలు కూడా చేయాలి. అన్నీ చేసి ఈరోజు పెట్టాలి. ఈరోజు కంప్లీట్గా నేను హరి ఇంట్లో ఉన్నాం కాబట్టి మార్నింగ్ నుంచి ఇంకా చూద్దాం ఎప్పటి వరకు అవుతుందో. యాక్చువల్లీ ఈ టైంకి మేము జిమ్కి వెళ్ళిపోతాం, కానీ ఈరోజు జిమ్కి వెళ్ళట్లేదు మార్నింగ్ టైంలో. ఇంకా పిండి వంటలన్నీ చేసుకొని తిని చక్కగా సో అన్నీ చేసి పెట్టేసేయాలి బాక్సుల్లో పిల్లలకి. ఇంకా ఈవినింగ్ వెళ్తాము.
రండి, ఇంకా లేట్ చేయకుండా ఈరోజు పనులన్నీ ఫటాఫటా ఫినిష్ చేసేసుకుందాం. ఏమేం చేస్తా, ఏది సక్సెస్ అయ్యా ఏది ఫ్లాప్ అయ్యా మీరు చూద్దరు. కానీ ఎంత చేస్తున్నారు మా ఆయన?
బెల్లం కట్ చేస్తాం.
బెల్లమా? చూసారా, రెడీ అయిపోయారు అరిసెలు చేయడానికి, బెల్లం కట్ చేయడానికి. కత్తి కత్తి అందుకో, సేమ్ పించ్ రే, సేమ్ పించ్.
కత్తంది కత్తందిగా జానకి.
కత్తి అందుకో జానకి నా ఆల్రెడీ ఇది అందుకున్నా కత్తి. నేను జానకిని కదా, అమూల్యని. ఇగోండి ఇక్కడ బియ్యం నానబెట్టాను. 24 అవర్స్ నానబెట్టాలి కాబట్టి నానబెట్టా. అలాగే మధ్య మధ్యలో కడుగుతూ ఉండే. ఇప్పుడు ఈ వాటర్ పంపేసి మనం చక్కగా కొంతసేపు ఆరనిచ్చాక తర్వాత మిక్సీలో వేసుకొని నేను పిండి జల్లించుకుంటా. అన్నీ కూడా వీడియో చేసేస్తారండి. ఇదేమో కేజీ బెల్లం చూపెట్టినాను. ఈ బెల్లం ఇప్పుడు హరి చక్కగా నీట్గా తురిమేస్తారు, అంతేనా? నేను ఇంకా ఈ వాటర్ పడబోసేసి ఈ బియ్యంని ఆరబెడదాం.
ఇంకిక్కడ హరి కూర్చొని బెల్లం తురుముతుండే. సరే అని చెప్పేసి నేనింకా బియ్యం నానపెట్టడానికి నానపెడుతున్నా. సారీ ఆరబెడుతున్నా. సరే అని చెప్పి హరిని పిలిచా అన్నమాట. ఇక్కడ బయట ఒక బియ్యం సంచి ఉంటే దాని మీద క్లాత్ వేసి ఇంకా బియ్యాన్నయితే ఆరపెడుతున్నాను. ఎండొస్తుంది కదా ఇక్కడ అని చెప్పి. పైనేస్తే దుమ్ము కొట్టేస్తది కదండీ! అందుకని చెప్పేసి కిందనే ఆరబెడుతున్నా. మరీ ఆరబెట్టేసుకోకూడదు కదా! సో, కొంచెం ఆరితే చాలన్నమాట. తడిగా ఉంటేనే వస్తాయి అరిసెలు. నెక్స్ట్ వచ్చేసి సున్నుండలు చేద్దాం ఇంతలోప అవి అయ్యేలోప అని చెప్పి మినప గుళ్ళైతే ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక బౌల్‌లో ఏసి ఆరపెట్టుకుంటున్నాను. ఇంకిది పౌడర్ చేసుకొని, బెల్లం తురుముకొని మళ్ళీ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అరిసెలైతే స్టార్ట్ చేసేసాము. బియ్యము ఆరిపోవడం జరిగింది. వీటిని కవర్‌లో వేసి పిండి ఆడించుకొని వచ్చేపోండి మిక్సీలో ఏమైనా పట్టుకుందాం పంపిస్తే, అక్కడ ఎక్కడ చూసినా లేవంట మిషన్‌లో. అందుకని చెప్పేసి ఇంకా మిక్సీలోనే వేశాను ఫైనల్లీ. అది ఎంతసేపులే అని చెప్పేసి. అంటే కొన్ని బియ్యమే కదా! కేజీ బియ్యమే కదా! సరే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని చక్కగా జల్లిచ్చేసుకుందాం అని చెప్పేసి నేను హరి డిసైడ్ చేసుకొని, ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాము. ఇదెందుకో మధ్యలో ఆగిపోయింది. తడిపిండి అయ్యేసరికేమో. మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసుకొని కింద ప్రెస్ చేసి, అప్పుడు మళ్ళీ ఇంకా చేసుకున్నామన్నమాట. ఏదైనా హడావిడిలో ఉన్నప్పుడు కొన్ని పనులు అంటే కొన్ని వస్తువులు మనకు సహకరించవు కదా! బాగా జిడ్డు చేస్తా ఉంటాయి. అలాగే ఈ మిక్సీ ఒకటి. ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్ లేక బియ్యము మిక్సీ పట్టాలనుకున్నా ఇట్లా జరుగుతదన్నమాట. ఈరోజు ఇంకా అరిసెలకు కాబట్టి ఇలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిండి జల్లుడుతోటి చక్కగా పిండైతే జల్లిచ్చేసుకుంటున్నాను. మెత్తగా ఉండాలి గదా! రవ్వ లేకుండా.
అది మళ్ళీ మిక్సీలో పట్టి అట్లా. చాలా టైం పడతది కదా! నీ ఎంతసేపు నిల్చుంటావమ్మా అని చెప్పి ఇంకా హరి కింద కూర్చోమని చెప్పాడు. సరే అని చెప్పేసి కింద కూర్చొని ఇంకా చక్కగా ఇలాగ పిండయితే మొత్తం జల్లిచ్చేసుకుంటున్నాను. ఇంక మిగిలింది ఉంటది కదా! మళ్ళీ ఇంకొక బౌల్‌లో వేసేస్తే హరి వచ్చేసి దీన్ని మళ్ళీ మిక్సీ పట్టిస్తున్నారు. ఇద్దరు ఉంటేనే చేసుకోగలమండి. ఏమైనా కొన్ని పిండి వంటలవి పల్లెటూరులో చేసుకుంటేనే ఆ హ్యాపీనెస్ వేరుంటది. కట్టెల పొయ్యి మీద బంధువులంతా చేరి ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకొని ముచ్చట్లాడుకుంటా చేసుకుంటే ఆనందమే వేరుంటది. ఇలా చేస్తే ఏముంటది? తప్పదు ఒక్కోసారి. ఈ సంక్రాంతికి ఇంటికెళ్ళలేదు కాబట్టి ఇంకా నేనింకా ఇంట్లో చేస్తున్నానన్నమాట ఈ పిండి వంటలన్నీ. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని, ఇప్పుడు బెల్లమైతే వేసేసుకున్నాను. తురుముకున్న బెల్లము, అరిసెల బెల్లం. కొంచెం వాటర్ వేసి, దీన్ని ఇప్పుడు మనం పాకం వచ్చేంత వరకు కలిపెట్టుకోవాలండి. గట్టి పాకం అయితే చాలా బావొచ్చుండే. బట్ ఏం జరిగింది ఏంటి అనేది మీరు చూడండి. లాస్ట్ చూడటం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు కడుపారా నవ్వుకొని తృప్తిగా వ్లాగ్‌ని ఎండ్ చేస్తారు. అంత మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా! బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక దాంట్లో కొంపేసుకొని అంటే ఏమన్నా బెల్లంలో చెత్త పదార్థాలుంటాయి కదా! పుల్లలవి, అవి తీసేసుకొని తర్వాత మళ్ళీ వేసుకోవాలన్నమాట బెల్లం. తర్వాతొచ్చేసి ఇలాగా బాగా కొతకొతలాడుతున్నప్పుడు మనం ఒక బౌల్‌లో నీళ్ళు తీసుకొని ప్లేట్‌లో మనం పాకం వచ్చిందా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఊర్లో నేనే పాకం పట్టేదాన్నండి. బట్ ఇక్కడికొచ్చేసరికి హరి నాకు మధ్యలో డిస్టర్బెన్స్ ఎక్కువ. అంటే మా అత్తయ్య చేస్తారన్నమాట అరిసెలు. నేను అరిసెలు మొదలెట్టానో లేదో కానీ హరికి మాత్రం వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చేసింది బాగా. మా అమ్ముంటే బా చేసేది, మా అమ్ముంటే బా చేసేది అని. <chuckles> నిజం కదా! కొన్ని కొన్ని విషయాలకి మనం మన మెమరీస్‌లో చాలా తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాం కదా! నిజంగా మా అత్తయ్య బా చేసేదన్నమాట అరిసెలు. మేమున్నంత కాలం ఎప్పుడు కూడా బెంగుళూరులో అయినా, ఎక్కడైనా ఎప్పుడైనా అరిసెలు ఆమె చేసి పంపించేది. సో, కొన్ని బా చేస్తారన్నమాట అరిసెలు, పచ్చళ్ళు అట్లా. ఎక్కువ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటాయి పిండి వంటలైనా ఏవైనా. ఇంకా అప్పుడప్పుడు అత్తయ్య అట్లా. ఇప్పుడు ఎవరు లేరులెండి. <chuckles> దాని గురించి ఎందుకు ఇంకా బాధపడటం తప్ప ఏం చేయలేం. మీరే నా ఫ్యామిలీ మొత్తం అక్కలు, తమ్ముళ్ళు, <chuckles> చెల్లెళ్ళు, వదినలు, మరదళ్ళు అన్నీ మీరేనండి. మీరే మాకున్నది నిజం చెప్పాలంటే. <chuckles> నెక్స్ట్ వచ్చేసి ఇలాచి పౌడర్ వేసానండి. దాంట్లో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్నామనమాట. అప్పుడైతేనే మెత్తగా పేస్ట్ అవుతదని చెప్పేసి. ఇంక మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను గదా! సో, ఇక్కడ చూడండి. హరి ఏమో ఇప్పుడు వచ్చేసింది, వచ్చేసింది ఇంక కానీ అంటున్నారు. ఇంకొంచెం సేపుగాన ఉండి ఉంటే అరిసెలు చాలా బాగా వచ్చుండేవి. బట్ ఏమైందనేది మీరు lastలో చూడండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకు అన్ని సార్లు చెప్తున్నానో మీకే అర్థమవుతది. కడుపారా నవ్వుకొని అంటే నా వ్లాగ్స్ చూస్తే చాలా మందికి బాగా రిలాక్సేషన్‌గా ఉంటది. ప్రశాంతంగా ఉంటది. మోటివేషనల్‌గా ఉంటది. రిలాక్స్‌గా అనిపించింది. ఇలా చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి.
కొంచెం బాధలో ఉండి ఇంక వ్లాగ్ పెట్టుకున్నాములే, కానీ మీ వ్లాగ్ చూడగానే హ్యాపీనెస్ వచ్చేసిందని. మీరు అలా ఈ వ్లాగ్ కంప్లీట్‌గా చూస్తే ఖచ్చితంగా నవ్వుకొని మాత్రం ఎండ్ చేస్తారు. కడుపు నిండా నవ్వుకుంటారు. ఇంకిక్కడ కూర్చున్నామండి. మొత్తానికి ఈ పాకం చాలు అని చెప్పేసి ఇంక దింపిచ్చేశారు హరి. సరే అని చెప్పేసి మీరు మంచిగా కలపండి, నేను పిండి యాడ్ చేస్తా ఉంటానని చెప్పా. ఆ పిండి జల్లించేసుకున్నాం కదా! అది ఆరిపోకుండా ఇట్లా మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చేసుకొని మూత పెట్టేసి ఉంచాను. ఈ పాకం పట్టాక ఇంక దాంట్లో వేసేసుకుంటున్నాము. ఇది మంచిగా కలిపెట్టాలంటే ఇట్లా ఇట్లా ఆడుకుంటున్నారు. ఏం చేస్తున్నారండి మీరు అని చెప్పి, ఇంక నువ్వు పిండి ఎయ్యు నేను కలుపుతా అని చెప్పి ఇంక నేను తీసుకున్నా. తనకు భయం అన్నమాట. అంటే ఎక్కడ అది ఒలికిపోతుందో అని చెప్పి మెల్లగా కలుపుతున్నారు. ఎప్పుడైనా పనులు చేసుంటే కదా ఇట్లాంటివి తెలిసేది అని చెప్పి తిడుతున్నా. <chuckles> మా అమ్మ దగ్గరకు రానిచ్చేది కాదు ఇలాంటి వాటిల్లో. ఆమె చేసేది మంచిగా అరిసెలు. అరిసెలు చూడగానే మా అమ్మాయి గుర్తుకొచ్చింది నాకు అని అన్నారు. మొత్తానికి పిండి అయితే కలిపేశాను. కొంచెం జోరుగా అయింది. ఇంకొంచెం పిండి యాడ్ చేసుండాలనా? లేకపోతే గట్టి పాకం చేసుండాలనా? నాకేం అర్థం కాలేదు. మొత్తానికైతే ఆయిల్ పెట్టాను. చూద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి. మళ్ళీ డౌట్ వచ్చి యూట్యూబ్‌లో ఒక వీడియో చూస్తే పిండి ఇలాగనే ఉంది. ఆవిడేస్తే మాత్రం అరిసెలు చాలా బాగా పొంగి బాగా వచ్చాయి. చూద్దాం మనం వేద్దాం ఎలా వస్తాయి ఏంటని చెప్పేసి ఇంకా నేను మొత్తం అన్నీ పెట్టుకున్న సెటప్ అంతా. అరిసెలు ఒత్తుకునే కర్రలు, అరిసెలు ఒత్తుకోవడానికి ప్రెస్సింగ్ ఉంటది కదా! అది, ఆయిలు, అలాగే నువ్వులు ఇవన్నీ తీసి పక్కన పెట్టాను. అలాగే వచ్చేసి ఏంటంటే రీసెంట్ టైమ్స్‌లో నేను అరిసెలు ఒత్తుకోవడానికి చెక్క కూడా కొనుక్కున్నాను అన్నమాట. చాలా ఇయర్స్ అయిపోయిందిలే, ఎప్పుడూ చేయలే. బట్ ఉంది. అన్ని వస్తువులైతే ఉన్నాయండి పిండి వంటలు చేసుకోవడానికి. ఉండాలి గదా! సొంత ఇల్లైనా, రెంటిల్లైనా ఏదైనా సరే. మనకు నీడెడ్ ఉన్నవి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి అన్నీ తీసి పెట్టుకుంటూ ఉంటా అన్నమాట నేను. ఇది లేదు అనేది ఉండకూడదని చెప్పి. సో, ఇంకా అరిసెలు ఉత్తుకునే చెక్క కూడా కొనుక్కున్నాను అలాగే. <chuckles> తర్వాత వచ్చేసి మంచిగా అన్నీ సెటప్ చేసేసుకొని, ఈ కౌంటర్ టాప్ కూడా నీట్‌గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నా. చిన్నది కదండీ! సో, మనకు అంటే కౌంటర్ టాప్ కాబట్టి అదే పొయ్యనుకోండి, పల్లెటూరు అనుకోండి చాలా స్పేస్ వస్తది అన్నీ పెట్టుకోవడానికి మనకు. చుట్టూతా కూర్చొని మనుషులు. ఇక్కడ సిటీలో అలా కుదరదు కదా! సో, అందుకే ఇలాగా చిన్నగా ఉన్న కిచెను మనం అలాగే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పిండయితే ఇంకా ఆరలేదు. కొంచెం మెత్తగానే ఉంది. ఇంకా ఆరాలనా? ఏం మిస్టేక్ చేశాను? బాగా అరిసెలు చేసే ఎక్స్‌పర్ట్స్ ఉంటే గనక చెప్పండి నాకు.
కొంచెం మెత్తగా కావాలా మళ్ళీ గట్టిగా కావాలా మళ్ళీ అని చెప్తారు నీకు.
ఎందుకు? నేను కదా చేసేది, నీకెందుకు మహూనా? నీకు ఫ్లాప్ అయితే అప్పుడు నన్ను అడుగు.
ఫ్లాప్ వీడియో చేస్తాం కదా,
వీడియో కోసమైనా దేనికోసమైనా ఫ్లాప్ అయితే అప్పుడు నన్ను అడుగు.
కొంచెం గట్టి కావాలంటారు,
నేను చేసినా ట్రై చేసినా కూడా హిట్టే అవుతుంది.
కొంచెం డ్రై అవ్వాలని చెప్తారు ఫ్యాన్స్.
ఏమప్పరు చెప్పరు. అప్పుడు గట్టి పాకం అయితే గట్టిగా అవుతాయి, ఈ లేత పాకం కాబట్టి లేతగా అవుతాయి.
సరే,
చాలా తీయగా బాగుంది పిండి. చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా అరిసెలకి, చిన్నప్పుడని కాదు ఇప్పుడు కూడా తినేస్తాం అనుకో, చిన్నప్పుడు మరీ క్రేజీ. బౌల్ తెచ్చుకొని ఇట్లా చిన్న కూరగిన్నె అనేది కర్రీ వేసుకునే బౌలు, దాన్ని తెచ్చేసుకొని దాంట్లో వేసేసుకొని స్పూన్ ఎత్తుకొని తినేసాం. నెయ్యి కూడా మంచిగా వేసా. ఏనా ప్లేస్ లేదబ్బా. ఆయిల్ కాదు, ముద్ద రావాలి కదా.
నేను చెప్తా ఉంటే నేను చేసేదాను నువ్వు.
చేతి కతుక్కునేసి చేతికి ముందు ఆయిల్ రాసుకోవాలి.
సో మన అమూల్య అరిసెలు అయితే రెడీ చేసింది, చూద్దామండి.
అటర్ ఫ్లాప్ అయిపోయిన అరిసెలు.
అరిసెల కంటే ముందు అమూల్యాన్ని చూద్దాం.
ఇందాక ఏ టోన్లో అన్నావో చెప్పరాను విను, చూపు చూపు. ఇందాక ఏ టోన్లో చెప్పావు? కాన్ఫిడెంట్గా మనం చేస్తే అట్టర్ ఫ్లాప్ అవ్వమన్నావు చూసావా? ఓవర్ కాన్ఫిడెంట్ ఇట్లే ఉంటుంది. కొన్ని కొన్ని అరిసెల్లాగా వచ్చినాయి. అమ్మో, కొన్ని అయితే ముక్కలైనాయి. ఇవన్నీ ప్యాక్ చేసి మా నాన్నకు పంపించేస్తా. నీట్గా తినేస్తాడు మా నాన్న శుభ్రంగా. ఏం అరిసెలో చూడండి, ఇంకా ఇక్కడ పిండి ఉంది.
చూపిస్తున్నాను, క్లోజప్లో ఇస్తాం షర్ట్. ఇవేందో చూడండి,
ఇవి
ఇవి ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి, అసలు మీకు అర్థం కాదు కావట్లేదు కానీ ఇక్కడ.
ఇది పాకం ఉండలు చేస్తాం కదండి, అలా చేద్దామని చేస్తే కూడా ఇవి ఇట్లా ప్లేట్ కతుకుపోయినాయి. బాణీలో వేస్తే ఇట్లా అయినాయి.
సో అరిసెల చాప్టర్ ఇలా ముగిసిందనమాట.
మొగల ఎండ్ చేసాం. ఇంకో ఇక్కడ పిండి ఉంది, ఇక్కడ కూడా పిండి ఉంది. ఏం చేయాలో అర్థం కదా.
ఇంకా మిగిలిపోయింది, ఎందుకు ఇలా వేస్ట్ అని పక్కన పడేసింది దాన్ని చేయకుండా.
అంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. టేస్ట్ మాత్రం భలే ఉందండి అయితే.
ఓకే, బాయ్.
ముందు నేను నాకు తెలిసి లక్కీ అవి తినరు, వాళ్ళు మంచిగా ఉంటేనే తినరు.
నేను కూడా తిన్నాను.
అది ఏమో
జిమ్కి వెళ్తున్నా కాబట్టి నేను తిన్నాను.
హరి ఏమో జిమ్ అని బిల్డప్ కొడితే తినరు. అందుకని అన్ని ప్యాక్ చేసి మా నాన్నని రమ్మని పంపిస్తా.
చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాపీగా నవ్వుకున్నారా మీరు కూడా వ్లాగ్ చూసి? ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటాయి. మనం కాన్ఫిడెంట్‌గా చేస్తాం, చేసేస్తాంలే అని. బట్ ఎండ్ రిజల్ట్స్ అలా వస్తాయి. అలా అని ఆపేస్తామా? ఇంకోసారి ట్రై చేస్తాం. అంతే కదా! ఏం మిస్టేక్ చేశానో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.